అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో రైతు భరోసా, rythu Bandhu పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే అంశానికి సంబంధించిన పూర్తి స్థాయి విశ్లేషణ అయిన వీడియో ఇప్పుడు మీకు అందించబోతున్నాను. మీరు వీడియోని చివరి వరకు చూసి మీ ఖాతాలో ఈ 7,500 రూపాయలు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది తెలుసుకోండి. వాస్తవానికి ఈ rythu Bandhu, Rythu Bharosa నిధులను CM revanth Reddy గారు రైతు రుణమాఫీకి వినియోగించారు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. వాస్తవానికి ఈ రైతు బంధుకి సంబంధించిన ఫుల్ స్టోరీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు వీడియోని చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే Telangana లో రైతు భరోసాకి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే మొదట ఇది rythu Bandhu పేరుతో CM కేసీఆర్ గారు 2018లో ప్రారంభించిన విషయం మీ అందరికీ తెలిసిందే. అది CM కేసీఆర్ గారు మొదట 4,000 రూపాయలతో ప్రారంభించి ఏడాదికి 8,000 రూపాయలతో అలా 2 కార్లు ఇచ్చిన కేసీఆర్ గారు రెండోసారి 5,000 రూపాయలతో దీన్ని 10,000కి పెంచి బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయల కేటాయింపులు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ రైతు బంధుని కాస్త రైతు భరోసాగా మార్చి 7,500 రూపాయలు ప్రతి ఏటా 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో వేస్తామని చెప్పేసి అదే బడ్జెట్ని మళ్ళీ 15,000 కోట్లుగానే బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. దీని ఆధారంగా చూస్తే CM కేసీఆర్ గారు అప్పుడు 1.2 కోటి 52 లక్షల ఎకరాలకి 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు చేస్తే ఇప్పుడు CM revanth Reddy గారు ఈ కోటి 52 లక్షలలో కేవలం కోటి ఎకరాలకి మాత్రమే 15,000 కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయిస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. దీని ఆధారంగా మనం చూసుకున్నట్లయితే Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఇప్పటి నుండి ఎన్ని ఎకరాలకి పడబోతున్నాయి అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే ఒక్క ఎకరాకి 7,500 రూపాయల చొప్పున దాదాపుగా 5 ఎకరాల వరకే నిధులు జమ కాబోతున్నాయనే సమాచారం తెలుస్తుంది. ఎన్ని ఎకరాలకి జమ చేయాలని ఈరోజు CM revanth Reddy గారు కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజల్ని అలాగే రైతులని ఒక ప్రశ్న అడుగుతుంది. ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక్కసారి తోటి వారు కూడా కామెంట్ సెక్షన్లో ఏం కామెంట్ చేశారనేది కూడా చూడండి. అయితే ఇక్కడ రేవంత్ సర్కార్ భావించే విధానం ఏంటి అంటే Telangana రాష్ట్రంలో 1,52,00,000 పట్టాలు కలిగి ఉంటే ఇందులో 90% భూమి కలిగిన రైతులు 5 ఎకరాల లోపున్న వాళ్ళైతే 10% రైతులు 5 ఎకరాల పైబడిన వాళ్ళు, వీరికి బడ్జెట్ 15,000 కోట్ల రూపాయలు సరిపోతాయి. వీళ్ళకి బడ్జెట్ కేటాయింపులు చేయాలి అంటే ఇంకొక 7,000 కోట్లు అదనంగా చేసి, అంటే సగం బడ్జెట్ ఇక్కడ 15,000 కోట్లలో ఇంకా సగంతో 22,000 కోట్ల రూపాయలు పూర్తి స్థాయిలో 100% మేర ఇవ్వాలి అంటే ఈ 1,52,00,000కి ఇవ్వాలంటే 22,000 కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది. 22,000 కోట్ల రూపాయలు కావాల్సి వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు Telangana రాష్ట్రంలో వందల ఎకరాలున్నా వేల ఎకరాలున్నా కూడా కుటుంబం పేరు మీద 5 ఎకరాలకి రైతు భరోసా 7,500 రూపాయలు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఈ విధానం కరెక్టా కాదా అనేది ఒక్కసారి మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక Telangana రాష్ట్రంలో భూమి వివరాల గురించి కూడా ఇప్పుడు ఒక్కసారి మనం మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడే మీకు నేను చాలా స్పష్టంగా చెప్పాను, Telangana రాష్ట్రంలో 1,52,00,000 ఎకరాల పంట కలిగి ఉంటే ఇందులో దాదాపుగా 1 ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 24 లక్షల మంది రైతులు ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 17 లక్షల మంది రైతులు ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 11 లక్షల మంది రైతులు ఉన్నారు. 4 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 6 లక్షల మంది రైతులుంటే 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 4 లక్షల మంది రైతులు ఉన్నారు. దీని ఆధారంగా చూసుకోవచ్చు ఎక్కువ శాతం మంది ఎంత మేర పట్టా కలిగి ఉన్నారు అనేది మీకు అర్థమై ఉంటుంది. దాదాపు ఇక్కడ 1, 2, 3 చిన్న సన్నకారు రైతులు ఈ 3 ఎకరాలలోనే దాదాపుగా సుమారుగా 50 లక్షల వరకు ఉన్నారనే సమాచారాన్ని కూడా ఇక్కడ మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించిన కేటాయింపుల విషయానికి వచ్చేసినట్లయితే CM revanth Reddy గారు వచ్చిన తర్వాత ఈ రైతు భరోసా పేరుతో 15,000 కోట్ల రూపాయలను కేటాయింపులు చేయడం జరిగింది. ఇవి కేవలం 5 ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ 15,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పేరుతో కొనసాగించాలని ఆలోచన చేస్తుంది. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని కుటుంబంలో భర్త పేరు మీద 3 ఎకరాలు, భార్య పేరు మీద 2 ఎకరాలు, వారసుల పేరు మీద 1 ఎకరం ఉంటే ఒక్క రేషన్ కార్డు మీద 5 ఎకరాల పేరుతో కుటుంబంకి ఈ 5 ఎకరాల పేరు మీద ఒక్క 7,500 రూపాయలు ఒక్క ఎకరానికి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అలాగే ఇక్కడ కేటాయింపులలో రైతులకి కూడా 12,000 రూపాయల కూలీలకి సంబంధించిన ఆర్థిక సాయం, 500 రూపాయల పంట బోనస్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి రైతు భరోసా కేటాయింపులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 15,000 కోట్ల కేటాయింపు చేయడం జరిగింది, ఒక్క ఎకరాకి 7,500 రూపాయల చొప్పున. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయినా చేసి ఈ రైతు భరోసాని సెప్టెంబర్ నెల మొదటి వారంలో ప్రారంభించాలని ఆలోచన చేస్తుంది. మొదటి వారం నుండి Telangana రాష్ట్రంలో 1 ఎకరం నుండి 5 ఎకరాల వరకు మొదటి విడతలో భాగంగా మొదటి రోజు 1 కుంట నుండి 5 కుంటలు, తర్వాత 10 కుంటలు, 15 కుంటలు, అలా 5 ఎకరాల వరకు 7,500 రూపాయలని జమ చేయాలని భావిస్తుంది. దీనికి సంబంధించిన నిర్ణయం ఆగస్టు 20వ తారీఖు నాడు రాహుల్ గాంధీ గారితోటి భారీ బహిరంగ సభలో నిర్వహించబోతున్నారు. ఆ భారీ బహిరంగ సభలో ఈ రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలకి సంబంధించి CM revanth Reddy గారు మళ్ళీ ప్రస్తావించబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలకి సంబంధించిన కొన్ని అప్డేట్స్. అయితే ఇప్పుడు ఈ రైతు భరోసాకి సంబంధించిన వివరాలతో పాటు Telangana రాష్ట్రంలో రైతు రుణమాఫీకి కొన్ని అంశాలను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పరిధిలోకి తీసుకుంది. అవేంటి అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి రుణమాఫీ ఇవ్వలేదు. అంటే దీని ఆధారంగా మనం గుర్తు చేసుకోవచ్చు, రేషన్ కార్డు లేకుంటే మీకు రైతు భరోసా రాదు. అలాగే రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలుంటే రుణమాఫీ ఇవ్వలేదు, అంటే మీకు రైతు భరోసా కూడా రాదు అని అర్థం. అలాగే మీ ఇంట్లో కనుక ఎవరైనా రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి రుణమాఫీ రాదు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, అంటే మీకు రైతు భరోసా కూడా రాదు. ఇక ఈ రైతు భరోసాలో మీ ఇంట్లో ఎవరైనా IT returns కడుతున్నా కానీ, లేదంటే మీకు 10 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉన్నా కానీ, లేదంటే మీ ఇంట్లో నాయకులు ప్రముఖులు ఎవరైనా ఉన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం మీకు రైతు భరోసా నిధులు కేటాయింపులు చేయదు. ఒకవేళ మీకు గుట్టలు పుట్టలు అలాగే వెంచర్లకి సంబంధించి ఫ్లాట్లు కానీ ఏమైనా ఉన్నా కూడా ఇంటి స్థలాలకి కానీ చెరువులకి కానీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా 7,500 రూపాయలు ఇక నుండి ఇయ్యను అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అసలైన రైతులకే, కాడబట్టిన రైతులకి, పొలం దున్ని నాటుపెట్టి పండించే రైతులకే ఇవ్వాలనే భావిస్తుంది అనే సమాచారాన్ని కొన్ని రోజులుగా కొన్ని దినపత్రికలలో రావడం జరిగింది. మొత్తానికి Telangana రాష్ట్రంలో రుణమాఫీకి రైతు భరోసా నిధులు కేటాయింపులు చేశారనేది వాస్తవమా అవాస్తవం అంటే మాత్రం అది వాస్తవమా అవాస్తవమా అనేది రాష్ట్ర ప్రభుత్వమే చెప్పాలి. మొత్తానికైతే 9,000 కోట్ల రూపాయలను తాజాగా ఆర్బీఐ బాండ్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రుణంగా తీసుకుంది. ఈ 9,000 కోట్లలో మొన్న 5,400 కోట్ల రూపాయలను మూడో విడతకి సంబంధించిన 2 లక్షల రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం వినియోగించింది. దీని ఆధారంగా చూస్తే ఇంకా మిగులుగా 3,000 కోట్ల రూపాయలు అదనంగా ఉన్నాయి. ఈ 3,000 కోట్ల రూపాయలను రైతు భరోసాకి రాష్ట్ర ప్రభుత్వం వినియోగించబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. త్వరలో రైతు భరోసా ఏడాదికి 15,000, వ్యవసాయ కూలీలకి 12,000 అనే సమాచారాన్ని కూడా చూసుకోవచ్చు. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో తదుపరి వీడియోలలో ఇంకా సమాచారం ఏమైనా ఉంటే తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.